నేను ఒక ఎల్లాలి నోట విన్నానమ్మా పదేళ్ల క్రితం నాకు ఎప్పుడూ అది మనస్సులో తిరుగుతూ ఉంటుంది తెలుగు సత్యనారాయణ శాస్త్రి అని మహానుభావుడు ఉండేవాడు సంస్కృతంలో తెలుగులో దిగ్దంతి లాంటి పండితుడు తణుకులో ఓరియంటల్ కాలేజీ ప్రిన్సిపాల్ గా పనిచేసి చిన్న వయసులో యాభై రెండు ఏళ్ల వయస్సులో స్వర్గస్తుడయ్యాడు బ్రహ్మదేవుడు అక్కనిపోయి ఉంటాడు ఆయన లోకల్లో పండితులు లేక అనుమానం లేదు వాళ్ళ ఇంటికి ఏదో మేము సందర్భంలో వెళ్ళినప్పుడు నేను వాళ్ళు ఒకసారి మీరు మా ఇంటికి రెండమ్మాయి అనిపించారు ఆయన సరేనాయా అన్నారు ఆవిడేమంతా తెలుసునండి మేము రావండి మీరు చెప్పిన సమయానికి మా ఇంటికి అమ్మవారు వస్తుంది అమ్మవారు రావడం ఏంటి ఏదో దేవత పూనెట్టు నాకు అర్థం కాదా వెంటనే మా ఇంటికి అమ్మవారు వస్తుందండి పదకొండు గంటలకు మహా నైవేద్యం పెడతాం మేము పరివార దేవతలతో సహా అమ్మవారు వస్తుంది ఆవిడ ఉన్నప్పుడు మేము లేకపోతే ఎలాగండి ఏమనుకోకండి ఆయన వస్తారు నేను రాను ఆవిడ కాళ్ళకి దండం పెట్టి నేను బయటకు వచ్చానమ్మా నువ్వు నిజమైన అని అమ్మవారు పరివార దేవతలతో సహా ఆ ఇంట్లో ఉందని ఆవిడ భావన చేస్తుంది కాబట్టి నైవేద్యం సమయంలో నేను ఎక్కడికి రాను అని చెప్పింది ఆయన వస్తారు కావాలంటే తీసుకెళ్ళండి నేను ఏమనుకోకండి లేదమ్మా మీరు చేసే పని చాలా గొప్పది మీలాంటి వాళ్ళని నమస్కారం చేసుకుంటే పుణ్యం మాకు బుద్ధి వస్తుందని వచ్చింది అది భావన చెయ్యాలి